రాజానగరం నియోజకవర్గంలో మరి ఎంతో అద్భుతంగా సేవలు అందిస్తున్న మన బలరాముడు అన్న, మరి వదినమ్మ వెంకటలక్ష్మి అమ్మ మరి ఎంతగానో రాత్రులు పగళ్ళు కష్టపడుతూ పేదవారికి సేవలో నిరంతరం ఉంటూ ప్రజలలో ముందుకు దూసుకుపోతున్న మన రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే జై బత్తుల, మన బత్తుల బలరామ అన్నకి బొడ్డువారి స్నేహం మరి బీజేపీ స్నేహం మరింత విజయాన్ని సమకూర్చింది. మరి బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి, తెలుగుదేశం నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎప్పుడు ఇలానే కలిసిమెలిసి స్నేహ మర్యాదకంగా పోవాలని కోరుకుంటూ మీ Sri komali chandu gramina digital sevalu. మరి ఈరోజు అనగా ఏడవ తారీఖున మంగళవారం నాడు మధ్యాహ్నం మూడు గంటలకు కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో రోడా చైర్మన్, తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జి, రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ఆధ్వర్యంలో cmrf చెక్కులను అందజేస్తారు. కావున తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మనవి చేసుకుంటూ మీ Sri komali chandu gramina digital sevalu, బూరుగుపూడి.